వేకువనే లేచి యేసయ్య పాదాలు పట్టి
ఎలుగెత్తే ఏడ్చి
కన్నీళ్ళతో పాదాలు కడిగి
ఆరాధన ఆరాధన
ఆరాధన నీకే, హల్లెలూయా హల్లెలూయా నీకే, ఆరాధన ఆరాధన ఆరాధన
హల్లెలూయా. అవునయ్యా, హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా నీకే.
చప్పట్లు కొడుతూ
వేకువనే లేచి యేసయ్య పాదాలు పట్టి
ఎలుగెత్తే ఏడ్చి
కన్నీళ్ళతో పాదాలు కడిగి.
అడుగు ఉదయకాల సమయంలో ఈ రోజు నేను వేకువనే లేస్తాను ప్రభా, మొదటి స్థానం నీకు ఇస్తానయ్యా. ఎప్పుడో ఒకప్పుడు వచ్చి ఆరాధించడం కాదు నాయన, నాకు సమయం దొరికినప్పుడు చాలయ్యా, నీ సమయం ఉన్నప్పుడే నేను ఆరాధిస్తానని ప్రభుని అడుగు.
చేతులెత్తి స్తుతి చేసి కన్నులేదో మరచిపోయి
ఏ జాము? మూడో జామున లేచి
మూడో జామున లేచి మోకాళ్ళను వంచి చేతులెత్తి స్తుతి చేసి కన్నులేదో మరచిపోయి యేసును సేవించుట కన్నా ఏమున్నది నాకు? యేసును సేవించుట కన్నా ఏమున్నది నాకు? యేసయ్య సేవించుట నాకు చింతనే లేదురా. యేసయ్య సేవించుట నాకు చింతనే లేదురా.
ఆరాధన ఆరాధన నా కన్న తండ్రి ఆరాధన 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 ప్రభునే ఏడ్చి ఎలుగెత్తే ఏడ్చి కన్నీళ్ళతో పాదాలు తుడిచి. నానా ఆరాధన చేద్దాం. ఆరాధన పాదాలు పట్టి ఎలుగెత్తే ఏడ్చి హల్లెలూయా హల్లెలూయా. ఈ రోజు నా ప్రభు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు ఆరోగ్యం ఉండగా, దేవుడు నీకు అన్ని మేలులు చేసి ఉండగా అయ్యా మొదటి సమయం నీకు ఇస్తాను ప్రభా. ఎక్కువనే లేచి నీ పాదాలు పట్టుకుంటాను ప్రభా. ఆరోగ్యం ఉండగా మనకి మంచి నిద్ర రాగా దానిని జయించి ప్రభు పాదాల దగ్గర గడపడం దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజైనా ప్రభుని అడుగు, అయ్యా ఇంతకాలం మొదటి స్థానం నీకు ఇవ్వలేదేమో, అయ్యా పనికిరాంది ఇచ్చానేమో, అయ్యా నాకు నచ్చంది నీకు ఇచ్చానేమో, నేను ఖాళీగా ఉన్నాను కాబట్టి నిన్ను ఆరాధించానేమో, అయ్యా పనున్న రోజున దూరంగా వెళ్ళిపోతున్నానేమో, లోకంలో పడిపోయానేమో నాయన. ఈ రోజున నాతో నేను మాట్లాడవు ప్రభా. మొదటి స్థానం నీకు ఇస్తాను నాయన. అయ్యా మొదటి దినం నీ సన్నిధిలో గడుపుతాను ప్రభా. ఏకవనే లేచి ప్రభా నీ పాదాల దగ్గర మొరపెడతానని దేవుని దగ్గర మొరపెడు తల్లి. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో వచ్చిన నీ పిల్లలతో ఎంతగానో సూటిగా మీరు మాట్లాడారు. అయ్యా నీ బిడ్డలు మీరు దీవించండి. అయ్యా కనులున్నంత వరకు, కన్నున్నంత వరకు, ఊపిరున్నంత వరకు నీతో గడిపే గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత మాకు దయచేయండి. ఈ లోకం కొరకు మాత్రమే ప్రయాసపడటం కాదు కానీ నా ప్రభా నీ మందిరములో ఒక స్తంభములాగా, ఒక దీపములాగా వెలిగించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ ఆరాధనకు వచ్చిన ప్రతి బిడ్డని చంటి పిల్లలు మొదలుకొని అయ్యా వృద్ధుల వరకు నీ చేతులకు అప్పగిస్తున్నాను. చంటి పిల్లలు గాలి యందు, నీటి యందు, వాతావరణం అందు ఎటువంటి తేడా లేకుండా మంచి ఆరోగ్యము దయచేయండి. అయ్యా స్కూల్కి, కాలేజీలకు వెళ్తున్న బిడ్డలు ఉన్నారు, వారికి మంచి తెలివి జ్ఞానమును దయచేయండి. వారికి మంచి భవిష్యత్తును దయచేయండి. యవనస్తులకి మేలైన సాటైన మంచి సంబంధాలు దయచేయండి. సంతానం లేని వారి సంతానం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సులువైన కానుక దయచేయండి. అప్పులనే బాధలతో బాధపడుతున్న బిడ్డలకు ఆ రుణ భారాలన్నిటి నుంచి విడిపించండి. అప్పులన్నిటి నుంచి విడిపించండి. గొప్ప సాక్షులుగా వారిని నిలబెట్టండి నాయన. ఇదిగో ఎంతో మంది బిడ్డలు నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక ప్రభా ఈ స్థలంలో నిలబడ్డారు. ఇదిగో లోకం ఇచ్చినట్లుగా కాదు, నా విశ్రాంతిని నేను మీకు ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. నీ బిడ్డలకు ప్రభా ఎవరికైతే శాంతి లేదో, సమాధానం లేదో, నెమ్మది లేదో ఆ కుటుంబాలకి ఉదయకాల సమయంలో సమాధానము, నెమ్మదిని దయచేయండి. అయ్యా ఇదిగో ప్రతి కుటుంబము చుట్టూ నీ దేవదూతని కావలించండి. బిడ్డలు చేస్తున్న వ్యవసాయ రంగాన్ని దీవించండి, వ్యాపారమును దీవించండి, చేతుల్లో రెక్కల కష్టార్జితమును దీవించండి. ప్రతి కుటుంబము చుట్టూ నీ దేవదూతలను కావలిగా ఉంచి నీ రాకడకు సిద్ధపరిచి మీరు మహిమను పొందమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యమొచ్చును గాక.